Telangana CM Revanth రెడ్డిని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అభినందించింది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దిశగా సమర్థవంతమైన నాయకత్వాన్ని ప్రదర్శిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వరల్డ్ ఎకనామిక్ ఫోరం WEF ప్రత్యేకించి అభినందించింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి మద్దతు ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన సహకారానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓ లేఖను విడుదల చేశారు. హెల్త్ టెక్ మరియు లైఫ్ సైన్సెస్లో తెలంగాణను అగ్రగామిగా నిలపడానికి ప్రభుత్వం అందించిన ప్రోత్సాహం మరువలేనిదన్నారు. మేధో యుగానికి సహకారం అనే థీమ్తో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సమావేశం 2025లో భాగస్వామ్యమైనందుకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కొత్త వ్యూహాలను అన్వేషించడానికి దాదాపుగా 3000 మంది వ్యాపారవేత్తలు, ప్రభుత్వ అధికారులు, ప్రముఖులు హాజరై ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, సాంకేతిక, భౌగోళిక, రాజకీయ మార్పుల కోసం విభిన్న ఆలోచనలను పంచుకొని ఈ సమావేశాన్ని విజయవంతం చేశారు. రాబోయే 10 ఏళ్లలో తెలంగాణను ట్రిలియన్ డాలర్స్ ఆర్థిక వ్యవస్థగా మార్చాలనే విషయాన్ని పునరుద్ఘాటించారు. రైజింగ్ తెలంగాణ 2050 మీ లక్ష్యాన్ని నెరవేర్చడానికి రాబోయే కార్యక్రమాలు, పెట్టుబడి అవకాశాల గురించి భారతదేశంపై కంట్రీ స్ట్రాటజీ డైలాగ్లో తెలుసుకోవడానికి ఇది తెలంగాణను అధునాతన సాంకేతికతలో అగ్రగామిగా నిలవాలని కోరారు. 2047 నాటికి రాష్ట్ర నికరం జీరోగా మార్చాలనే ప్రతిష్టాత్మక రోడ్ మ్యాప్, హైదరాబాద్కు సమీపంలో ఉన్న భారతదేశంలోని మొట్టమొదటి నెట్ జీరో కార్బన్ నగరాన్ని సుస్థిర నగరంగా భవిష్యత్ టెక్నాలజీకి కేంద్రంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంగా ఈ సదస్సు సాగింది. ఇంత గొప్ప సహకారం అందిస్తున్న తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తున్నామంటూ ఆ లేఖలో పేర్కొన్నారు.